తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత సిఎం రేవంత్ రెడ్డి గారు బీజేపీ పార్టీలోకి చేరుతారని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. దానిపైన మీ అభిప్రాయం?
కొన్ని మీడియా ఛానల్స్ ఉన్నాయి, పింక్ మీడియా ఒకటి, పువ్వు మీడియా ఒకటి. ఈ రెండు మీడియాలకి చెప్పు తీసుకొని కొట్టాలి. ఎందుకంటే as we are educated right now, మనం 20th సెంచరీలో ఉన్నాం. ఎవరయ్యా మీకు చెప్పింది? ఒక పార్టీ నుంచి గెలుపొందినటువంటి ఒక ముఖ్యమంత్రి గారు ఆ పార్టీ సిద్ధాంతాలను వదిలిపెట్టి పక్క పార్టీకి వెళ్తారని చెప్పి ఎట్లా ప్రచారం చేస్తారు వీళ్ళు? వీళ్ళు యాజ్ పర్ స్టడీ లా అనే దానిపైన కట్టుబడి లేకుండా ఈరోజు వాట్సాప్ యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో 10th fail, 7th fails ఉన్నటువంటి విద్యార్థులతో సోషల్ ఇన్స్టాగ్రామ్ మెయింటైన్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటూ నెక్స్ట్ మనకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారు బీజేపీలోకి వెళ్తున్నారు, ఆ ప్రభుత్వం చీలిపోతుంది అని చెప్పి ఈరోజు మాటలు మాట్లాడుతున్నారు. వీళ్ళు 10th క్లాస్లోనో 7th క్లాస్లోనో 8th క్లాస్లో సోషల్ స్టడీస్ అనేది ఒక సబ్జెక్ట్ ఉంది. ఆ స్టడీస్లో ఎక్కడ ఎక్కడ ఏం లేదు. ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎకనామిక్స్ అయినా, హిస్టరీ అయినా, జియోగ్రఫిక్ అయినా ఇందిట్లో చూసుకున్నట్లయితే ఒక ప్రభుత్వం ఏర్పాటు ఒక పార్టీ చేసినాక ఆ పార్టీని కూలగొట్టే సత్తా ఎవరికి లేదు.